ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మొదటి శ్రావణ శుక్రవారం వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. జూలై 25వ తారీఖు వచ్చింది. శ్రావణ మాసంలో నిత్యం పూజ విధానం ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం పండుగ గల నెల, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగిన మాసం. ఈ సమయంలో చేసే పూజలు, వ్రతాలు శుభ ఫలితాలను ఇస్తాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం వంటి విశిష్టమైన పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే వ్రతాలు, నోములు, పూజలు చేయడం వలన సంతోషంగా ఉండొచ్చు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయడం కూడా ఆనవాయితని, ఇది స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతం అని చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం ఎప్పటి నుంచి మొదలవుతుందో, శ్రావణ మాసానికి ఉన్న విశిష్టత ఇంత అంతా కాదు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం వంటి ముఖ్యమైన పూజలు జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం జూలై లేదా ఆగస్టులో లక్ష్మీదేవికి పూజలు చేయడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ మాసాన్ని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా శివుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసం వర్షాకాలంతో వస్తుంది. ప్రకృతి పచ్చగా కలకలలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని అనుకూలంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మహాశివుని పూజించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రతి సోమవారం రోజు శివారాధన ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవి పూజకు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రసిద్ధి. ఈ వరలక్ష్మి వ్రతం చేయడం వలన అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయని నమ్మకం. ఈ నెలలో అనేక వ్రతాలు, నోములు ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం లాంటివి చేస్తూ తమ కుటుంబ శ్రేయస్సును కోరుకుంటూ ఉంటారు. ఇక శ్రావణ మాసం వివాహాది శుభకార్యాలను, గృహ ప్రవేశాలను, కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. అలాగే ఈ మాసంలో పెళ్ళిళ్ళు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, అంటే శుభకార్యాలు. అయితే ఈసారి శ్రావణ మాసం మొదటి రోజే జూలై 25వ తారీఖున శుక్రవారంతో ప్రారంభం కాబోతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ, నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని వరాలను చల్లుతూ కనిపిస్తుందన్నమాట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో మొదట శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుందన్నమాట. మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం ఇప్పుడు మనం.
శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే చాలా ముఖ్యమైంది. ఆ శ్రావణ శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించాలని అనుకుంటూ ఉంటారు. కానీ లక్ష్మీదేవిని ఆ శుక్రవారమే కాదు, మిగిలిన శుక్రవారం కూడా అమ్మవారిని నిష్టగా పూజించుకుంటే చాలా అంటే చాలా మంచిది. కొంతమందికి రెండు శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడం కుదరకపోతే మొదటి శుక్రవారం వ్రతం చేసుకుంటారని అలా కూడా వ్రతం చేసుకోవచ్చు. అంతేకాకుండా మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలో కూడా చూద్దాం ఇప్పుడు మనం. అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి తప్పనిసరిగా పెట్టవలసిన నైవేద్యం, ఆ రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలని, అలాగే ఈ మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు వాడవలసిన ముఖ్యమైన పూజ ద్రవ్యాలు ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజులు కాబట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విడిగా పీఠాన్ని ఏర్పరచుకొని పూజ చేసుకునేటప్పుడు చాలా చాలా మంచిది, శుభం కూడా. కానీ అందరికీ పీఠం అందుబాటులో ఉండదు కదా, అలా లేని వాళ్ళు పూజా మందిరంలో చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే తప్పకుండా పీఠం వేసుకొని లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజించాలి. అలాగే ఆ పీట కింద పద్మం ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం మాత్రం తెల్లవారుజామున లేచి పూజ చేసుకోండి. బ్రహ్మముహూర్తంలో చేసే పూజ ఎంతో విశేషమైనది, అందరికీ తెలిసిందే. ఆ సమయంలో చేసే పూజ చాలా శక్తివంతమైనది. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తరిమేసి మంచిని చేకూరడానికి, మన ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖశాంతులు నెలకొనడానికి సాక్షాత్తు అమ్మవారు బ్రహ్మముహూర్తంలోనే మన ఇంట్లో ప్రవేశించే శుభ సమయం కూడా. కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు మనకు మళ్ళీ మళ్ళీ కూడా రావన్నమాట. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నిష్టగా తెల్లవారుజామున లేచి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలా అంతా ఉదయాన్నే మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి. తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక అమ్మవారిని పూజ చేసుకోవాలి. కాబట్టి ఇంట్లో పనులన్నీ కూడా ముందు రోజే పూర్తి చేసేసుకోవాలి. నిద్రపోయే సమయానికి వాకిలి కడిగి ముగ్గు పెట్టేయడం, అలాగే ఇంటిని మాఫెట్ పెట్టేయడం, అన్నీ కూడా సిద్ధం చేసుకోవడం, అలాగే పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకొని ఉంచుకోవడం, ఈ పనులన్నీ కూడా ముందు రోజు నైటే చేసుకుంటే ఉదయాన్నే పూజ చేసుకోవడానికి చాలా సులువవుతుంది. ఇంటి పని అయిపోయింది కదా, మళ్ళీ తుడవాలా అని డౌట్ కూడా చాలామందికి వస్తూ ఉంటుంది. మీరు నైట్ ఎంత క్లీన్ చేసుకున్నా మార్నింగ్ తప్పనిసరిగా చీపురుతో పై పైన క్లీన్ చేసుకోవాల్సిందే. అలా క్లీన్ చేయకుండా ఉండకూడదు. దానికి ఎక్కువ సమయం పట్టదు కాబట్టి చేసుకొని అయిన తర్వాతే ముందుగా మనం నీట్గా రెడీ అయ్యాక అప్పుడు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది.
అమ్మవారిని పూజించడం కోసం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర అష్టలక్ష్మి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఇద్దరు లక్ష్మీనారాయణని కలిపి ఉన్న ఫోటో పెడితే చాలా చాలా మంచిది. అమ్మవారి విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. విగ్రహం లేకపోతే పసుపు ముద్దతో కూడా అమ్మవారిని చేసుకొని పూజ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి వెండి దీపంలో దీపం పెడితే చాలా మంచిది. అలాగే దీపంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా చాలా చాలా శ్రేష్టం. అమ్మవారిని పూజించడం వచ్చిన వాళ్ళు షోడోపచారాలతో ఆ పూజ చేసుకుంటే చాలా మంచిది. అలా పూజ చేస్తే మనకి శుభం జరుగుతుంది. ఒకవేళ ఆ పూజ చేయడం రాని వాళ్ళు అష్టోత్తరంతో పూజ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ పూజ చేసుకున్నా అమ్మవారికి అష్టోత్తరం మాత్రం తప్పనిసరిగా చేయాలి. అమ్మవారి దగ్గర పువ్వుల్ని ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి, లేదంటే అక్షంతలతో చెయ్యొచ్చు. అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేసుకోవచ్చు. అష్టోత్తరం అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలతో హడావిడి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోదు. అమ్మవారికి సూత్ర పారాయణాలంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యమైనవి కనకధార సూత్రం. తప్పకుండా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడే దారి కనిపిస్తుంది. వీలైతే శ్రావణ మాసంలో ఈ 5 శుక్రవారంలో కూడా లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి. వీలైతే 108 పువ్వులు ఉన్న వాళ్ళైతే ఆ పువ్వులు వేస్తూ అమ్మవారి దగ్గర ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలామందికి వీలు కాక ఉద్యోగాలు చేసేవారు, ఇంట్లో పిల్లలతో సమయం కుదరని వాళ్ళు, హడావిడి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతూ ఉంటుంది. అమ్మవారికి సూత్ర పారాయణాలంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యమైనవి కనకధార సూత్రం తప్పకుండా పాటించాలి. శ్రావణ మాసంలో శుక్రవారం వీలైనంత వరకు చదువుకోండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది. చదవడం రాని వాళ్ళు కనీసం ఫోన్లో పెట్టుకొని చేసుకుంటూ వింటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అంత శక్తివంతమైన ఆ కనకధార సూత్రం, అలాగే మహాలక్ష్మి అష్టకం ఉంటుంది కదా, అది ఎవరైనా చదువుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో పూజ అంటే మామూలు విషయం కాదు, అందులో చాలా శక్తి ఉంటుంది. ఈ పూజ అనేది ఉదయం 5 నుంచి 6 లోపు మనం పూజ పూర్తవ్వాలి. ఒక్కసారి మీరు తెల్లవారుజామున పూజ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి కూడా శుభ కనుకలు కనిపిస్తూ ఉంటాయి. కుదిరితే సుగంధ ద్రవ్యాలు వేయడానికి ప్రయత్నించండి. ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంటి మొత్తం నాలుగు మూలలు కూడా సాంబ్రాణి ధూపం తప్పకుండా వేయాలి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి అంటే శ్రావణ మాసంలో ఈ 5 శుక్రవారాల్లో ఏదో ఒక వండిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టండి. అంటే ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆవు పాలు దొరకని పక్షాన ఏ పాలైనా సరే ఉపయోగించి అమ్మవారికి పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టాలి. లేదంటే పులిహోర కానివ్వండి, ఏదైనా సరే నైవేద్యంగా తప్పకుండా వండి సమర్పించుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ చేయడం కంటే ముందే ద్వారాన్ని పూజించాలి. శుక్రవారం నాడు కడగకూడదు కాబట్టి ముందు రోజు నైటే శుభ్రంగా గుమ్మాన్ని కడిగి పసుపు కుంకుమ బియ్య పిండితో అలంకరించి ఉదయం లేచిన తర్వాత పువ్వులు పెట్టి గడపను అలంకరించుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దీపం వెలిగించిన వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలి. దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో నెల మొత్తం కూడా లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వాళ్ళు మాంసాహారం అస్సలు తినకూడదు. అలా ఉండలేని వాళ్ళు కనీసం శ్రావణ శుక్రవారం మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే లక్ష్మీ పూజ శ్రావణ శుక్రవారం చేసుకునే వాళ్ళు బ్రహ్మచారాన్ని తప్పకుండా పాటించాలి. ఉదయం సాయంత్రం టిఫిన్ చేసిన వంటి పూట భోజనం చేస్తే, వంటి పూట భోజనం చేస్తే చాలా మంచిది. శ్రావణ శుక్రవారం నాడు ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక మీకు సమయం దొరికినప్పుడు దగ్గరలో ఉన్న లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కాదు, ఈ శ్రావణ శుక్రవారాల్లో కూడా మీరు ఎవరైనా ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వచ్చు. మీకు ఎవరైనా సరే ఒకరికి కానీ ముగ్గురికి కానీ మీరు ఎంత మందికైనా ఎంత సరే తాంబూలం అనేది ఇవ్వచ్చు. వీలైతే జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇవ్వచ్చు. ఇలా ఇవ్వలేని వాళ్ళు కనీసం 2 అరటిపళ్ళు అయినా సరే తాంబూలంగా ఇవ్వచ్చు. తాంబూలం ఇచ్చేటప్పుడు వాయనంలో తప్పకుండా ఆకు వక్క ఉండేలాగా చూసుకోవాలి. అలాగే కొద్దిగా శనగలను కూడా వేసి తాంబూలంగా ఇవ్వచ్చు. ఇలా తాంబూలం తీసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించాలని సాయంత్రం 6 గంటల సమయంలో ఇంట్లో దీపారాధన చేసి పూజ చేస్తూ ఉండాలి. ఈ సమయంలో ధూపం వేస్తూ కూడా చాలా మంచిది. దీపారాధన చేసుకొని అమ్మవారికి పంచ ఉపచారాలు సమర్పించుకొని ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఉన్న పాలు, పళ్ళు, తేనె ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి అమ్మవారికి సమర్పించి పూజలు పూర్తి చేసుకోవచ్చు. ఇలా ప్రతి శుక్రవారం పూజ చేసుకుంటే, నిత్య పూజ చేసుకుంటే సరిపోతుంది. తెలుసుకున్నారు కదండి మొదటి శ్రావణ శుక్రవారం రోజున పూజ ఎలా చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి, ఏ నియమాలు పాటించకూడదు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.